हम लोग ब्यूटी पार्लर बुटीक वाली है हम लोग के। इधर पूरा बुटीक रखे हैं, ब्यूटी पार्लर
वो काम में कस्टमर से ले ले तो 15,000, 12,000, 10,000 से 15,000 काम करना। आप लोग 8,500 में कैसे स्टिचिंग करके?
हमारे कस्टमर्स दो लोग उधर से आके इधर 7,000 में बुक करके आए हैं। हम लोगों को
कैसा वर्कर स्टिचिंग 7,000 दिया।
आपके वर्कर
पिंक ब्लाउज कल शाम पे आए ना 4 बजे को, दो आदमी आए ना, लड़की लोग, दो लड़की लोग आए।
सर, मेरे को तो उतना आइडिया नहीं।
మేమేమి వాళ్ళని ఎవరిని నిందించాలని అయితే కాదు ఈరోజు వెళ్ళింది అక్కడికి. మంచిగా మనం చెప్పి వాళ్ళకి నాలుగు మాటలు చెప్పి ఇట్లా చేయకూడదు, మీరు అందరూ ఒకే ఇదిగా ఉండాలి, ఒకటే కాస్ట్ తీసుకోవాలా అన్నట్టు మాట్లాడేకి వెళ్ళాము. కొంచెం గట్టి గట్టిగా మాట్లాడేపాటికి కొద్దిగా మేము కొంచెం కోపం చేసుకోవాల్సి వచ్చింది. అంత తప్పితే వేరే ఏం లేదు మాకు వేరే ఉద్దేశము. వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు బ్రతకడానికి వచ్చినారు అంటున్నారు, మేము కూడా అది బ్రతకడానికే చేస్తున్నాము. మనకి లోకల్లో మాకు లేనిది వాళ్ళకి ఎందుకు ఎక్కువ ఇది ఇస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. ఈ కొంచెం దాన్ని నెగిటివ్గా తీసుకోవద్దండి ఎవరు, మాకు కూడా కొంచెం న్యాయం చేయండి.
నేను ఆల్రెడీ నా బుటిక్స్ సాయినగర్లో ఉంది, రహమత్ నగర్లో ఒక బుటీక్ ఉంది. దానివల్ల వర్కర్స్ పెట్టాను. వర్కర్స్ పెట్టింటే వాళ్ళు నాకు 3 నెలల ముందరే బ్లాక్మెయిల్ చేసి అక్కడి నుంచి వెళ్ళగొట్టాలని ఆలోచనలో ఉండి కమిటీ నంబర్స్ అందరికీ నేర్పించి లంచం ఇచ్చి నన్ను వదిలేయాలా, ఇక్కడి నుంచి పంపించాలా అని చెప్పినారు. ఈ రోజు కానీ అదే ట్రాఫిక్ వచ్చింది ట్రాఫిక్. నేను చేసుకుని ఏదో చేసుకుని నాకు డబ్బులు సంపాదించుకొని నాకు ఎక్కడ అధికం లేదు ఏం లేదని దీని మీదే ఆధారం ఉన్నాను. కానీ ఆ ఏరియా వాళ్ళంతా వాళ్ళు అంతా వాళ్ళకే సపోర్టు, కలకత్తా వాళ్ళకే. కానీ వాళ్ళు ఇక్కడ వచ్చే కస్టమర్లు వస్తే అక్కడ పోతారు. అక్కడి నుంచి వచ్చి నా దగ్గర వచ్చి నేను ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ నువ్వు ఇంతకెందుకు వేస్తావు, 1000 రూపాయలు 1500 అని అంటావు, ఆయన 800కే వేస్తాడే అని వాళ్ళు అంటారు. కానీ నా దగ్గర వర్కర్లు డిమాండ్ చేస్తారు, 1500కి నువ్వు మాకు 1200 ఇయ్యి, నువ్వు 200 కానీ నీకు ఎందుకు ఇవ్వాలా, నువ్వు ఊరికే ఫ్రీగా కూర్చున్న దానికి నీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలని వర్కర్లు ఇట్లా మాట్లాడతారు. మేము ఇంక ఎందుకు పెట్టుకోవాలా, ఎందుకు కష్టపడాలా, ఈడ లోకల్ వాళ్ళము బయట వాళ్ళకు అవకాశమా ఇది? మాకు ఇది ఒక్కటేనా మేము కుట్టించేదానికి? అయినా కానీ మేము 250 రూపాయలు, మేము 300 కుడితే వాడు వచ్చేసి 250కి 200కే బ్లౌజులు కుడుతున్నాడు. వర్క్ అయితే వర్కర్ ఊరి నుంచి పిలుచుకొస్తాడు, అడ్వాన్సులు ఇచ్చి పిలుచుకొని వచ్చుకుంటారు, 10,000 20,000 ఇప్పించుకొని వస్తారు. వాళ్ళకు ఒక బానిసల మాదిరిగా 300 400కి వాళ్ళు 12 గంటలు 13 గంటలు చేయించుకుంటారు. మా దగ్గరికి వస్తేనే 1000 రూపాయలు ఇస్తారా, 1200 ఇస్తారా, 10 గంటలు కానీ డిమాండ్ చేస్తారు. మేము ఎట్లా బతకల్లా?
మేము ఎట్లా బతకల్లా? వాళ్ళకైతే అక్కడ ఏరియా వాళ్ళంతా కలిసి వాళ్ళకే సపోర్ట్ ఇస్తారు. వాళ్ళు ఏమంటే డబ్బులు బాగా తినిపిస్తారు, బాగా బిర్యానీ పొట్లాలు తినిపిస్తారు. అందుకోసం వాళ్ళు వాళ్ళ పక్కన మాట్లాడతారు. అందరు వాళ్ళు డబ్బులు ఈడ సంపాదించేసి మేమైతే పోతున్నాము. ఇక్కడ కస్టమర్లు వస్తే 10 మంది వాళ్ళ దగ్గర 50 మంది 20 మంది వచ్చినా మా దగ్గర 5 మంది రావటం లేదు.
మేము ఇప్పుడు కలకత్తా జరీ వర్క్స్ వాళ్ళ మీద ఎందుకు ఆపోజిట్గా పోయినాము అంటే, వాళ్ళు కూడా గత 10 సంవత్సరాల నుండి ఓన్గా షాపులు పెట్టుకొని ఓన్గా రన్ చేసుకుంటున్నారు. ఏ రోజు మేము ఏ అబ్జెక్షన్ చెప్పిండేది లేదు. కాకపోతే ఇప్పుడు వాళ్ళు చేసే పనుల వల్ల, వాళ్ళు చేసే తక్కువ ధరల వల్ల ఈరోజు మా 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 కుటుంబాలు రోడ్డుకు పడే పరిస్థితి వచ్చింది. వాళ్ళకి చాలాసార్లు మేము చెప్పి కూడా చూసాము, మీరు అందరూ కలిసి ఒకవేళ ఒక రేట్ పెట్టుకుందాము అని చెప్పి కూడా చూసినాము. కానీ వాళ్ళు వినలేదు. వాళ్ళు మమ్మల్నే బెదిరించే స్టేజ్కి వచ్చినారు. కాబట్టి మేము కూడా కొంచెం రియాక్ట్ అయ్యి ఫర్దర్ స్టెప్ ఉండాలి అన్నట్టు ఫస్ట్ మాట్లాడడానికి వెళ్ళాము. వాళ్ళు మేము మాట్లాడుతా మాట్లాడుతా వాళ్ళు ర్యాష్ అవ్వడం వల్లే మేము ఇవంతా చేయాల్సి వచ్చింది. లేకుంటే మాకు కూడా ఇదంతా చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు పొట్ట పట్టుకొని పొట్ట చేతిలో పట్టుకొని వచ్చినారు అంటున్నారు. మేము కూడా అట్లనే పని చేసుకుంటూ, మేము కూడా మా జీవనాధారం చేసుకుంటూ మా ఫ్యామిలీని పోషించుకోవాలా అనేసి మేము కూడా వర్క్ చేసుకుంటాండేది. కానీ ఈరోజు వాళ్ళ వల్ల మా కుటుంబాలే రోడ్డుకు పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము ఇంత రియాక్ట్ అయినాము.
ఈరోజు జరిగిన గొడవ గురించి, అనంతపూర్ రామ్నగర్లో జరిగిన గొడవ గురించి, మేము గత 10 సంవత్సరాల నుంచి ఈ కలకత్తా వాళ్ళ నుంచి ఎవరైతే ఇక్కడ వచ్చి వర్క్ చేసుకుంటున్నారో వాళ్ళ నుంచి మేము గత 10 సంవత్సరాల నుంచి మేము చాలా నష్టపోయినాం. ఎంత అంటే మా దగ్గర 10 మంది వర్క్ చేస్తే 10 మంది జీవనోపాధి మేము సఫిషియెంట్గా పని ఇచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ పని ఇచ్చే పరిస్థితి లేకుండా అయిపోయింది. ఎందుకు అంటే చాలా చౌక ధరలకి అది
నాసిరకం.
నాసిరకం పనులు వేస్తూ మా మా వ్యాపారాల మీద చాలా దెబ్బతీస్తున్నారు. అంతేనా?
దాని గురించే మేము మాట్లాడడానికి వెళ్ళాం కానీ ఏదో గొడవ పడాలా, ఇట్లా సోషల్ మీడియాలో ఎక్కాలా అనేది మా ఉద్దేశం అయితే కాదు. మేము నార్మల్గా మాట్లాడి సొల్యూషన్ చూసుకుందాము అనే బట్ దాన్ని బట్టి వెళ్ళాము. అక్కడ చూస్తే సిచ్యువేషన్ వేరే ఉంది, వాళ్ళు వేరే ప్లాన్లో ఉన్నారు. నార్మల్గా పోయి మాట్లాడాం, మీకు కావాలంటే మేము వీడియోలు పెడతాము చూడండి. ఈ కామెంట్స్ అన్నీ పెట్టిన వాళ్ళకి నేను మాట్లాడుతున్నాను ఈ మాట. పోయి నార్మల్గానే మాట్లాడాము. వాళ్ళు చాలా రైజ్ అయినారు. మేము ఎవరినైనా కొంటాము, లోకల్ వాళ్ళని కొంటాము, మీ వాళ్ళే మా దగ్గరకు వస్తున్నారు, మీరేంది మాకు చెప్పడము ఇలా అంటే మన వాళ్ళే మనకు శత్రువులా? అంటే ఊర్లో వాళ్ళ ఎవరు మనం బతకూడదా? మేము కూడా దాని మీదే కదా ఆధారపడి బతుకుతున్నాము. అట్లెట్లా అవుతుంది? వాళ్ళు ఎవరో వచ్చి జెంట్స్ వచ్చి ఇక్కడ బతకలేరు అంటే మేము కూడా వలస వెళ్ళాలా అక్కడికి, అక్కడ ఇక్కడ పోయి బతుకోవాలా? మాకు వచ్చినది ఇదే కదా. మేము డిగ్రీలు చేసి వచ్చిన ఉద్యోగాలు విడిచిపెట్టుకొని మేము ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ చేసుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసుకుంటే లక్షలు పెట్టి ఇలాంటి వాళ్ళు వచ్చి మనకు మా కడుపు కొడితే మేము ఎలా రియాక్ట్ అవ్వాలి? ఇంకా రియాక్ట్ అవ్వడం కాదు, పోయి సొల్యూషన్తో మాట్లాడదాము అని వెళ్ళాము. కానీ అక్కడ సిచ్యువేషన్ వేరే జరిగింది. వాళ్ళు రెచ్చగొట్టే మాటలు మాట్లాడినారు. అంటే రాజకీయ నాయకులను కొంటాము, ఇట్లా పోలీసు వాళ్ళని కొంటాము, మీ కస్టమర్సే మా దగ్గరకు వస్తున్నారు, మీ కస్టమర్సే సరిగ్గా లేరు, మీకు ఇదేమన్నా ఇదే నాసిరకం వేస్తున్నారు కదా అని అడిగితే వాళ్ళు ఏమంటారు తెలుసా?
పోలీసుల్ని
మీ వాళ్ళకు తెలియడం లేదు, మా దగ్గరకు వస్తున్నారు, మీరేంది మమ్మల్ని అడుగుతారు అని క్వశ్చన్ చేస్తున్నారు. అంటే ఎవరిక్కడ పిచ్చోళ్ళు? మేమా? కస్టమర్సా? వాళ్ళు మంచోళ్ళు అయిపోయారా? ఇప్పుడు ఎందుకు ఇలా పోస్టులు అయితే ఇలా పెడుతున్నారు మీరు? అర్థం కావడం లేదు. దౌర్జన్యం ఎలా అవుతుంది అది? పోయి అడిగిన తర్వాత చేసిన దౌర్జన్యం వాళ్ళు, మాకు నెగిటివ్గా మాట్లాడినది వాళ్ళు. ఎంతవరకు అని ఆవేశాన్ని మేము కంట్రోల్ చేసుకోగలము? దాన్ని బట్టి ఆవేశం కంట్రోల్ చేసుకోలేక ఏదో మనం చేసిన దానికి గూండాలా మేము? మేమేం నష్టం చేయలేదు వాళ్ళకి. వాళ్ళు చెప్పిన దానికి ఈ బోర్డులు పెట్టుకునే కదా మీరు దాంట్లో చూస్తే 1000 రూపాయలకే చేస్తాం, 500కే చేస్తాము. ఒక చీర చేస్తే వర్క్ చేస్తే ఒక బ్లౌజ్ వర్క్ చేస్తే చీరకి కుచ్చులు ఉచితం. ఇలాంటివన్నీ వాళ్ళు ఆఫర్లు పెట్టి ఉంటే మేము దాన్ని చూసి ఆవేశం తట్టుకోలేక ఆ బోర్డులు మాత్రం చింపినాము. అంతేగాని వాళ్ళకి ఎలాంటి నష్టం మేము కలుగజేయలేదు. వాళ్ళని ఈ రోజుకి మీరు క్లోజ్ చేసుకోండి, మనం రేపు మాట్లాడి మనం మళ్ళీ మనం చేసుకుందామని చెప్పాము. కానీ వాళ్ళ మీద మేము చెయ్యి ఎత్తలేదు, గూండాలాగా ప్రవర్తించలేదు, ఎలాంటి వాళ్ళ మీద చెయ్యి చేసుకోలేదు. మరి ఈ పోస్టులు ఎలా వస్తున్నాయో, ఎవరు దీన్ని రియాక్ట్ ఇలా చేస్తున్నారో మనకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడైతే నాకు అనిపిస్తూ ఉంది, మన సమాజంలో ఆడవాళ్ళకి ఇంతేనా ఉండేది? మన మగవాళ్ళు కూడా మన ఊళ్ళో ఉన్న మన అనంతపురంలో ఉన్న మగవాళ్ళు కూడా మన ఆడవాళ్ళకి ఇట్లా ఇంత మాత్రం సపోర్ట్ ఇవ్వరా అనేది కొంచెము మాకు ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది.
గూండాల్లా కనిపిస్తున్నారు.
గూండాల్లా కనిపిస్తున్నాం ఇప్పుడు మేము. ఇంతవరకు మేము ఇంటి నుండి బయటికి పోకుండా ఏదో చేసుకుని తినేవాళ్ళము, దాని మీద ఆధారపడి. ఈరోజు బయటకు వచ్చి మేము చూస్తున్నాము, రోడ్డు పైకి వచ్చినామని చెప్తే మా బాధ అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరా ఇప్పుడు? ఇప్పుడు మేము ఎక్కువ రేటుకి చేస్తున్నాము అనేది ఒక క్వశ్చన్ వచ్చింది. అది ఎలా చేస్తున్నాం అనేది ఎవరికి అర్థం కావడం లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారు, కలకత్తా నుండి 300కి 400 లేబర్లని కొనుక్కొనుచుకుంటున్నారు. వాళ్ళు రోజుకి 300, 200, 400, 500 ఇచ్చి వర్క్ చేపిస్తున్నారు. మా దగ్గరకు వచ్చేసరికి లేబర్లకి మేము ఎంత ఇవ్వాలని అడిగితే 1000 రూపాయలు తగ్గరు. ఇంకా అబ్బబ్బా అంటే 900, అంతకన్నా తగ్గరు. మేము ఎట్లా చేయించాలా తక్కువకి?
Facilities,
ఎంత మనము రిక్వెస్ట్ చేసుకున్నా వాళ్ళు తగ్గరు. మీరు ఇస్తారా మేము పోవాలా అంటారు. ఇలాంటప్పుడు మేము ఏం చేయాలా? ఆ తర్వాత రా మెటీరియల్ ఫినిషింగ్ ఇస్తున్నాము, మంచి ఫినిషింగ్ ఇస్తున్నాము, మంచి మెటీరియల్ వేస్తున్నాము, క్వాలిటీ మెటీరియల్ వాడుతున్నాము.
quality material.
ఇవన్నీ ఎవరికి అర్థం కావు. వాళ్ళు తక్కువకి వేస్తున్నారు తక్కువకి వేస్తున్నారే అని చెప్తారు. కానీ ఇవన్నీ అర్థమయ్యేది ఎవరికి?
ఇప్పుడు నా దగ్గర పని చేసే వాళ్ళు, మేమంతా ఊర్లో అంతా పని చేసే వాళ్ళ దగ్గర నుంచి ఒక 100 మంది కుటుంబాలు రోడ్డున పడినాయి. ఇప్పుడు మా గురించి ఎవరు ఆలోచిస్తారు? వాళ్ళ పరిష్కారం ఏమి?
మాకు ఎటువంటి ఉపాధి లేదు.
మాకు ఎటువంటి ఆధారము లేదు. ఇది మాత్రమే మాకు ఆధారం. మేము ఎలా బతకాలా? ఇది మాకు వస్తుంది. 10 ఇయర్స్ బ్యాక్ మా దగ్గరికి పని కావాలా అని వచ్చిన వాళ్ళు మా దగ్గర వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ పని రాదు, చేయడం మాత్రం వచ్చు. ఈ ఫినిషింగ్ ఏమి, అది ఏమి, ఇదేమి వాళ్ళకి ఏం తెలీదు.
మొత్తం నేర్పించింది.
ఈ ఆంధ్రాలో ఎట్లా జరుగుతుంది అనేది వాళ్ళకి ఏం తెలీదు. మేము నేర్పించుకొని వాళ్ళకి మేమంతా ట్రైన్ ఇచ్చి వాళ్ళకు ఒక మేము ఇంకా చేపించుకోవచ్చు వీళ్ళతో అన్నప్పుడు వీళ్ళు అగెనెస్ట్ అయ్యి మాకు పక్కన పోయి వాళ్ళు సొంతంగా పెట్టుకొని మళ్ళీ వాళ్ళు ఒక 15 మందిని 20 మందిని పెట్టుకొని చేపించుకొని మా కడుపు కొడుతున్నారు.